నగర శివారులోని జగన్నాథ గట్టుపై ప్రతిష్టాత్మక నిర్మాణాలు జరుగుతాయని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో దశాబ్దం క్రితం ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో కనీస వసతులు కల్పించాలని ఆయా వర్గాల వారు కోరుతున్నారు. ముఖ్యంగా జర్నలిస్టులకు సంబంధించి పన్నెండు సంవత్సరాల క్రితం ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో కనీస వసతులు ఇవ్వకపోవడంతో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉంది. జగన్నాథం గట్టు గత కొద్ది కాలంగా కర్నూలులో ప్రభుత్వ పరంగా ఏ నూతన ప్రాజెక్టు చేపట్టాలన్నా వినిపిస్తున్న ఏకైక పేరు. ఇప్పటికే జగన్నాథ గట్టుపై పేరు మోసిన ప్రాజెక్టులతో పాటు వివిధ వర్గాలకు సంబంధించిన హౌసింగ్ సొసైటీలకు ఇళ్ల స్థలాలను ప్రభుత్వం మార్కెట్ రేట్ల ప్రకారం కేటాయించింది కూడా. వివిధ ప్రాజెక్టుల ఏర్పాటుతో పాటు వివిధ వర్గాలకు ఇళ్ల స్థలాల కేటాయింపు వ్యవహారం సమయంలో ప్రచారం భారీగా జరుగుతుంది. అయితే ఆ తర్వాత వాటికి సంబంధించి మౌలిక వసతుల కల్పన లాంటి కనీస ఏర్పాట్లు కూడా జరగని వైనం విమర్శలకు తావిస్తోంది. జగన్నాథ గట్టుపై ఇప్పటికే పలు ప్రాజెక్టులతో పాటు జర్నలిస్టులకు, ప్రింటింగ్ ప్రెస్ కార్మికులకు, ఏపీఎస్ ఆర్టీసీ నాలుగో తరగతి ఉద్యోగులకు ఇలా ఎందరికో మార్కెట్ ధరల ప్రకారం ఇళ్ల స్థలాలను ప్రభుత్వం కేటాయించింది. ఇళ్ల స్థలాలకు సంబంధించి స్థలం కేటాయించిన సందర్భంలో అందరూ ఎంతో సంతోషపడినప్పటికీ ఆ సంతోషం ఎంతో కాలం నిలవకుండా పోతోంది. ఇందుకు ఏకైక కారణం ఇళ్ల స్థలాల కేటాయించిన భూముల్లో కనీస మౌలిక వసతులు కల్పనకు ప్రభుత్వ పరంగా ఎలాంటి చర్యలు తీసుకోకపోవటమే. సమాజంలో వివిధ వర్గాల ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటమే ధ్యేయంగా, వాటిని పరిష్కరించటమే లక్ష్యంగా ముందుకు వెళుతున్న జర్నలిస్టులకు సైతం ఇక్కడ మార్కెట్ ధరల ప్రకారం ప్రభుత్వం ఇళ్ల స్థలాలను కేటాయించింది. ఈ ఇళ్ల స్థలాలు కేటాయించి దాదాపు పన్నెండు సంవత్సరాలు గడుస్తున్నా అక్కడ మౌలిక వసతుల కల్పన జరగకపోవటంతో పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా తయారైంది. తమ స్థలాలకు సంబంధించి మౌలిక వసతులను కల్పించాలని జర్నలిస్టులు Kurnool district journalist mutually housing society కార్యదర్శి Sk Mahesh సారథ్యంలో ప్రజా ప్రతినిధులను, అధికారులను ఎన్నోసార్లు కలిసి విజ్ఞప్తి చేశారు. ఇందుకు సంబంధించి జిల్లా కలెక్టర్తో పాటు రాష్ట్ర మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని కలిసి కూడా వినతిపత్రం సమర్పించారు. అధికారులకు, ప్రజాప్రతినిధులకు వినతిపత్రం అందజేసిన సందర్భంలో స్పందన ఉన్నప్పటికీ అది ఆచరణలో మాత్రం ఆలస్యమవుతోంది. జర్నలిస్టులకు సంబంధించి కేటాయించిన ఇళ్ల స్థలాల్లో మౌలిక వసతుల కల్పనకు సంబంధించి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఆర్డీఓ హరిప్రసాద్ జర్నలిస్టులతో కలిసి ఆ ప్రదేశాన్ని పరిశీలించారు. ఇక్కడ మౌలిక వసతులు కల్పనకు అవసరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అయితే ఇప్పటి వరకు ఆచరణలోకి నోచుకోలేదు. అలాగే ఇళ్ల స్థలాల్లో జర్నలిస్టులకు ఇల్లు కట్టించి ఇవ్వాలని హౌసింగ్ సొసైటీ తరపున జర్నలిస్టులు జిల్లా గృహ నిర్మాణ శాఖాధికారిని కలిసి వినతిపత్రం కూడా సమర్పించారు. సమాజంలో వివిధ వర్గాల సమస్యలను పరిష్కరించడంలో కీలక పాత్ర పోషిస్తున్న జర్నలిస్టులు మాత్రం తమ ఇళ్ల స్థలాల సమస్యలు మాత్రం పరిష్కరించుకోలేక నానా అవస్థలు పడుతున్నారు. జర్నలిస్టుల ఇళ్ల స్థలాల్లో మౌలిక వసతుల కల్పన మాట దేవుడెరుగు, చివరకు ఆ స్థలాల్లో మట్టి తవ్వకాలు చేపట్టి దానిని గుంతలమయం చేసినా పట్టించుకునే నాదుడే కరువైపోయాడు. చివరకు జర్నలిస్టుల పరిస్థితి తమ సమస్యను పరిష్కరించే నాదుడు ఎవరా అని ఆలోచించుకునే స్థాయికి దిగజారిపోతోంది. జగన్నాథ గట్టుపై పరిస్థితి ఇలా ఉంటే ప్రముఖ ప్రచార ప్రసార మాధ్యమాల్లో మాత్రం జగన్నాథ గట్టుపై రానున్న రోజుల్లో ఏదో అద్భుతాలు జరుగుతాయి అంటూ వస్తున్న కథనాలు వాస్తవ పరిస్థితికి భిన్నంగా కనిపిస్తున్నాయి. జగన్నాథ గట్టుపై జర్నలిస్టులతో పాటు వివిధ వర్గాలకు దశాబ్దం కిందట కేటాయించిన స్థలాల్లో మౌలిక వసతుల కల్పనకు దిక్కు లేకుండా పోతుంటే రానున్న రోజుల్లో అక్కడ ఏదో అద్భుతాలు జరుగుతాయి అని జరుగుతున్న ప్రచారం వాస్తవ దూరం అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. జర్నలిస్టులు కూడా తమ తమ ప్రచార ప్రసార మాధ్యమాల్లో జర్నలిస్టు ఇంటి స్థలాల అభివృద్ధి గురించి అధికారులకు ఎప్పటికప్పుడు గుర్తు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. జర్నలిస్టులకు సంబంధించిన ఇళ్ల స్థలాల్లో మౌలిక వసతుల కల్పన, గృహ నిర్మాణాలు సమస్య ఏదైనా ఏ ఒక్కరో పోరాడితే పరిష్కారమయ్యే పరిస్థితులు లేవన్నది వాస్తవం. ప్రతి ఒక్కరూ తమ తమ ప్రచార మాధ్యమాల ద్వారా ఎప్పటికప్పుడు స్పందించవలసిన పరిస్థితి నెలకొంది. స్పందించాలి కూడా. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న జర్నలిస్టులకు సంబంధించిన ఇళ్ల స్థలాల్లో మౌలిక వసతుల కల్పనతో పాటు గృహ నిర్మాణాలకు సంబంధించి ప్రభుత్వం కూడా వీలైనంత తొందరగా స్పందించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా అధికారులు స్పందిస్తారని ఆశిద్దాం. అంతవరకు జర్నలిస్టులు ఎవరి స్థాయిలో వారు తమ పోరాటాన్ని ముందుకు తీసుకువెళ్తూనే ఉండాలి.
హౌసింగ్ సొసైటీ ప్రెసిడెంట్ స్వర్గీయ కృపావరం నేతృత్వంలో అప్పుడు ఉన్న కమిటీ ఎంతో కష్టపడి జర్నలిస్టులకు ఒక ఇంటి స్థలం అనేది ఏర్పాటు చేయాలని కోరడంతో అప్పటి దివంగత మహానేత వైఎస్ రా రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మాకు ఈ ఇంటి స్థలాలను కేటాయించడం జరిగినది. ఆ తర్వాత ఎప్పుడూ కూడా మమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బందులు కలుగజేస్తూనే ఉన్న ఉన్నా కూడా మేము దానిని అలాగనే పోరాడుకుంటూ వస్తూ ఉన్నాం. జర్నలిస్ట్ యూనియన్లు అన్నీ కలిసి రావడం వాళ్ళని అందరినీ అభినందిస్తున్నాను. ఈ జర్నలిస్ట్ యూనియన్లు అందరూ కూడా ఏ యూనియన్కు సంబంధించిన వారైనా కానీ దీ ఈ దీనికి మా దీని హౌసింగ్ సొసైటీ వరకు అందరం ఈ హక్కులు కాపాడుకొని మనం అందరూ కలిసికట్టుగా దీనిని ముందుకు తీసుకుపోవాలని అందరినీ కోరుతున్నాను.